Light of Christ Toons.
మహాజల ప్రళయం తర్వాత నోవాహు సంతానం భూమి అంతటా విస్తరించారు. వారు ఒకే భాష మాట్లాడుతూ ఏకతాటిపై పనిచేశారు. నోవాహు సంతతి అయిన షేము, హాము, జాపేతుల సంతతి. వీరు తూర్పు దిశగా ప్రయాణం చేస్తూ షీనారు దేశంలోని ఒక విశాలమైన మైదానాన్ని కనుగొన్నారు. వారు అక్కడ స్థిరపడి వారి జీవనాన్ని కొనసాగించారు. అక్కడి నాయకులంతా ఒకచోట గుమిగూడి, రండి, మనం ఆకాశాన్ని తాకే గొప్ప గోపురాన్ని నిర్మిద్దాం, భూమి అంతటా మన పేరు ప్రతిష్ఠింపజేద్దాం అని చెప్పగా అక్కడ ప్రజలు,
అవును అవును, మనం కలిసి నిర్మిద్దాం. అవును అవును అవును, మనం చేయగలం, కలిసి నిర్మిద్దాం, మనం చేద్దాం, కలిసి నిర్మి కలిసి నిర్మిద్దాం, కలిసి నిర్మిద్దాం. ఏ
గర్వభరితమైన ప్రజలు తమకు గొప్పదనం సాధించాలనుకున్నారు. వారు ఇటుకలను కాల్చి గజజలను విశ్రమంగా వాడి తమ స్వంత శక్తితో ఆకాశాలను చేరాలని ప్రయత్నించారు. గోపుర నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రజలు ఇటుకలను మోస్తూ ఏకధాటిపై పనిచేస్తున్నారు.
నిర్మాణం సగం పూర్తయింది. మనం త్వరలోనే ఆకాశాన్ని చేరబోతున్నాం.
ఈ గోపుర నిర్మాణం తర్వాత మనం తిరగలేని వాళ్ళమైపోతాం.
అవును, త్వరలో ప్రపంచం మన గురించి మాట్లాడుకోబోతుంది.
కానీ దేవుడు ఆకాశం నుండి వారి హృదయాలను చూశారు. వారి గర్వం, అధికారమాశ వారిని తప్పుదోవ పట్టిస్తున్నాయని ఆయన తెలుసుకున్నారు. ఆకాశంలో ప్రకాశవంతమైన వెలుగు కనిపిస్తుంది. కార్మికులు పనిని ఆపి ఒకరినొకరు చూస్తారు. వారు ఒక్కసారిగా భిన్నమైన భాషల్లో మాట్లాడడం ప్రారంభిస్తారు.
ఓ బాయ్, జల్దీ కామ్ కరో. நீ என்ன சொல்றீங்க புரியலப்பா. What are you doing here? Do your work first.
ఏడు చెప్తున్నాడా?
అబ్బా, స్వల్ప బన్ని ఓలా ಹತ್ತು ರೂಪಾಯಿಗೆ ఇస్తాం.
నగరమంతా గందరగోళంతో నిండిపోతుంది. ప్రజలు వారి వారి భాషను అర్థం చేసుకోలేక గొడవలు పడడం మొదలు పెడతారు. గోపుర నిర్మాణం ఆగిపోతుంది. దేవుడు వారి భాషలను కలిపి గందరగోళం సృష్టించాడు. వారు పరస్పరం అర్థం చేసుకోలేకపోయారు, తికమక పడ్డారు. వారు ఆ గోపురాన్ని వదిలి భూమి అంతటా చెదిరిపోయారు. ఇదే దేవుని సంకల్పం. ఆ ప్రదేశానికి బాబేలు అని పేరు పెట్టబడింది. ఈ కథ మనకు నేర్పే పాఠం, గొప్పతనం గర్వం, స్వీయ మహిమ నుండి కాదు, దేవునికి విధేయత, వినయాన్ని నుండి వస్తుంది. Thank you for watching.